అందరికీ నమస్కారం అండి. రేపు హనుమత్ జయంతి సందర్భంగా హనుమంతుని యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. రామునికి పరమ భక్తుడైన హనుమంతుడు కేసరి మరియు అంజనా దంపతులకు జన్మించిన వానరుడు అని శాస్త్ర పురాణం. హనుమంతుడు వాయుదేవు వరాన పుట్టిన కుమారుడుగా కూడా చెప్తారు. అతని తల్లి అంజనాదేవి ఒక శాపం కారణంగా భూమిపై జన్మించిన అప్సరస. ఆమె ఒక కొడుకుకు జన్మనిచ్చిన తర్వాత ఆ శాపం నుండి విముక్తి పొందుతుందని చెబుతారు. వెంకటాచల మహత్యం మరియు స్కాంద పురాణంలో హనుమంతుని తల్లి అంజనాదేవి తనకు కొడుకు పుట్టే మార్గం కోరుతూ మాతంగ మహర్షిని సంప్రదించిందని వివరించబడింది. వెంకటాచలం మీద తపస్సు చేయమని ఆమెకు సలహా ఇవ్వబడి చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత ఆమెకు ఒక కొడుకు పుడతాడు. ఆమె తపస్సు చేసిన ప్రదేశమే హనుమంతుడు జన్మించిన అంజనాద్రిగా ప్రసిద్ధి చెందింది. వరాహ పురాణం మరియు బ్రహ్మాండ పురాణం ప్రకారం హనుమంతుడు జన్మించిన తర్వాత తన ఆకలిని తీర్చుకోవడానికి ఉదయించే సూర్యుణ్ణి ఒక ఫలంగా భావించి ఆకాశంలో దూకాడని చెబుతారు. అతని దూకిన ప్రదేశం వెంకటాచలంగా బ్రహ్మ మరియు ఇంద్రుడు తమ ఆయుధాలతో అతనిపై దాడి చేసి అతను పడిపోయిన తర్వాత అంజనాదేవి తన కొడుకు కోసం ఏడవడం ప్రారంభించింది. ఆమెను శాంతింపజేయడానికి దేవతలు వెంకటాచలం మీదకు దిగి హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చి ఆ ప్రదేశాన్నే అంజనాద్రి కొండ అని పిలుస్తారు. అందుకే 7 కొండలలోని తిరుమలలో ఒక కొండను అంజనాద్రిగా పిలువబడుతుంది. మన పండుగలలో హనుమత్ జయంతి కూడా ఎంతో ముఖ్యంగా జరుపుకుంటారు. హనుమత్ జయంతి సందర్భంగా ముఖ్యంగా హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకాన్ని పఠించాలని చెబుతారు. అదేవిధంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తారు. అన్ని దేవాలయాల్లో ఈ పర్వదినాన్ని ఎంతో విశేషంగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, శక్తి సామర్థ్యాలకు ప్రతిరూపం. సముద్రం దాటి లంక చేరి ఆకాశ మార్గంలో పయనించి సీతమ్మ వారి జాడ కనిపెట్టి సంజీవిని పర్వతాన్నే పెకలించి తీసుకొచ్చిన వీర హనుమాన్ శక్తియుక్తులను కీర్తించడం ఎవరి సాధ్యమూ కాదు. హనుమత్ జయంతిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి నాడు హనుమత్ జయంతిని చేయగా, మరికొందరు వైశాఖ మాసం దశమి నాడు హనుమత్ జయంతిని జరుపుకుంటారు. హనుమత్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తికి బల సంపన్నతకు సంకేతమైన హనుమంతుని విశేషాలు స్మరించుకుందాం. హనుమంతుడు అంతులేని పరాక్రమశాలి అయ్యుండి రాముడి సేవలో గడపడానికే ప్రాధాన్యత ఇచ్చారు. ఆంజనేయుడికి శ్రీరాముడంటే ఎంత భక్తి ప్రపత్తులంటే తన మనసునే మందిరంగా చేసి ఆరాధించాడు. హనుమంతుని గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిస్తారు. శ్రీరాముణ్ణి సీతమ్మ తల్లి కంటే మిన్నగా ప్రేమించాడు హనుమంతుడు. ఒకసారి హనుమాన్ సీతాదేవి నుదుట సింధూరం పెట్టుకోవడం చూసి, నుదుట సింధూరం ఎందుకు పెట్టుకుంటావమ్మా అని అడగగా సీతమ్మ తల్లి నవ్వుతూ శ్రీరాముడు దీర్ఘాయుష్యుడిగా ఉండాలని అని అంటుంది. అంతే, హనుమంతుడు క్షణం ఆలోచించకుండా తన ఒళ్ళంతా సింధూరం పూసుకుంటాడు. అది హనుమంతుడికి రాముడి మీద గల నిరుపమానమైన భక్తి. ఒక సందర్భంలో సీతమ్మ తల్లి హనుమంతునికి రత్నాభరణాన్ని బహుకరించినప్పుడు హనుమంతుడు ఒక్కొక్క పూసను కొరికి చూసి విసిరిపారేయసాగాడు. అదేమిటని అడగ్గా, రామయ్య తండ్రి కనిపిస్తాడేమో అని ఆశగా చూశాను, నా స్వామి లేని రత్నాలు స్వర్ణాలు నాకెందుకు అని అన్నాడు. హనుమంతుడి నిరుపమానమైన భక్తికి ఇంతకంట కొలమానం ఇంకేం కావాలి అని అంటారు. రావణాసురుడు సీతమ్మను అపహరించుకుపోగా ఆ తల్లిని అన్వేషించడానికి బయలుదేరాడు హనుమంతుడు. అహర్నిశలు ప్రయత్నించి సీతమ్మ జాడ తెలుసుకున్నాడు. అశోకవనంలో శోకమూర్తిలా కూర్చుని దిగులు చెంది కుంగిపోతూ ఆత్మత్యాగం చెయ్యాలనుకుంటున్న సీతమ్మకు శ్రీరాముని అంగుళీకము చూపి ధైర్యంగా ఉండమని స్థైర్య వచనాలు పలికాడు. లంకా దహనం చేసి తన వంతు సహకారం అందించాడు. వాయుపుత్రుడైన హనుమంతుడు గాల్లో పయనించగలడు, పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలడు, భూత ప్రేత పిశాసాల్లాంటి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలడు. శ్రీరాముని నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల ధైర్యం స్థైర్యం కలుగుతాయి, భయాలు భ్రమలు పోతాయి, చింతలు చికాకులు తీరిపోతాయి, చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమంతుని నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళన దరిచేరదని, సదా ఆనందంగా ఉంటారని, ఇక హనుమత్ జయంతి విశేష దినాన మరింత భక్తి శ్రద్ధలతో హనుమంతుని ఆరాధించి ఆ హనుమంతుని కృప అందరి మీద ఉండాలని కోరుకుందాము. జై శ్రీరామ, సీతా సమేత శ్రీరామ, జై హనుమాన్.